హలో అండి, నేను Sukanya's kitchen. అందరు బాగున్నారా అండి? ఈరోజు నేను nigeriya market ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నానండి.
nigeriya market
అక్కడ చూడండి rice ఎలా అమ్ముతున్నారో, డబ్బాలు చిన్న చిన్న డబ్బా పెద్ద డబ్బా వరకు అన్ని డబ్బాలలో, అంటే ఇక్కడ మెజర్మెంట్స్ ఉండవండి.
డబ్బాలలో rice అలా పెట్టుకొని అమ్ముతూ
అందరూ ఇట్లాగా డబ్బాల్లోనే పెట్టి చిన్న చిన్న దగ్గర నుంచి పెద్ద సైజు వరకు డబ్బాల్లోనే పెట్టి అమ్ముతుంటారనమాట. టమాటోస్ కానీ ఆనియన్స్ కానీ అన్నీ అలాగే అమ్ముతారండి, చిన్న చిన్న టబ్స్లో పెట్టి. ఎవరికి కావాల్సిన వాళ్ళు అలా కొనుక్కుంటారండి. చూసారండి ఆ రెడ్ ఆయిల్స్, వీటిని పామ్ oil అంటారంటండి. ఈ రెడ్ ఆయిల్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారండి నైజీరియన్స్. ఎక్కువ మంది పూర్ పీపులే ఉంటారండి. చూడండి ఎలా మాట్లాడుకుంటున్నారు అందరూ, చాలా యూనిటీగా ఉంటారండి అందరూ. అటు చూడండి టమాటోస్.
ఈ టమాటోస్ అచ్చం చెర్రీ టమాటోస్ లాగా ఉంటాయండి.
ఈ market ఎల్ఆర్ఓ market అండి, nigeriya పక్కన గ్రామంలో ఉంటుంది.
చూడండి,
అయితే వీక్లీ వీక్లీ టూ టైమ్స్ ఉంటుందండి ఈ market. ఈ మార్కెట్కి అన్ని రకాల అన్నీ తీసుకొస్తారనమాట.
పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా చూడండి అలా నెత్తిన పెట్టుకొని వెళ్తున్నారు.
ఆ లేడీ చూడండి చిన్న పాపని వెనకాల కట్టుకొని ఆకుకూరతో వెళ్తుంది చూసారండి, టబ్లో పెట్టుకొని. ఎంత హార్డ్ వర్కింగ్ చేస్తారండి ఆ పిల్లల్ని వెనకాల పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారండి వెనకాల పెట్టుకొని. అలాగే ఎండ అనకుండా వాన అనకుండా ఆ పిల్లలు కూడా ఆ ఎండకి వానకి కూడా అలవాటు పడతారండి. అట్లాగే వాళ్ళు తిరిగి అమ్ముకుంటూ ఉంటారండి వాళ్ళు. చూసారండి, అయినా కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటారండి. అక్కడ చూడండి ఉల్లిపాయలు ఎలా కనపడుతున్నాయో మనకి, చూసారండి. అక్కడ ఒక market ఉందండి. ఆ మార్కెట్లో అన్నీ మిర్చి కనపడుతున్నాయి చూడండి, మిర్చి, టమాటోస్. ఆ పక్కనే గ్రైండింగ్ ఉంది చూసారండి. అది పిండి మర మిల్లులాగా ఎలా ఉందో. దాంట్లో ఈ టమాటోస్, మిర్చి, మిర్చిని వీళ్ళు రెడ్ పెప్పే అంటారండి. మన మిర్చి అంటే మిర్చి కాదు, రెడ్ పెప్పే అని అంటారండి. అది టమాటోస్, మిర్చి, ఆనియన్స్ కలిపి పట్టించుకుంటారండి. పట్టించుకొని వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ అలా పట్టించుకొని యూజ్ చేస్తారండి. మనం మనకు మిరపకాయలు కారం పట్టించుకుంటాం కదండి డ్రైగా, వీళ్ళు అలా కాదు. ఆ రెడ్ పెప్పే అన్న దానిని మిర్చిలానే ఉంటుంది, పండు మిరపకాయ లాగానే స్మాల్గా ఉంటాయి. వాటినే వాళ్ళు పట్టించుకొని యూజ్ చేస్తుంటారండి చికెన్లోకి, మటన్లోకి, ఫిష్ కర్రీలోకి. అదిగోండి ఆ అమ్మాయి చూడండి ఉల్లిపాయలు ఎలా కట్ చేస్తుందో. తను క్లీన్ చేస్తుంది అనమాట ఆ మిర్చి. అక్కడే కొని అక్కడే వాళ్ళు క్లీన్ చేసుకొని వాటిని పట్టించుకుంటున్నారు. చూసారా అండి ఎలా క్లీన్ చేస్తుందో. అక్కడ కూర్చుని చూసారండి ఆ బ్లాక్ షర్ట్ వేసుకొని ఆమె లేడీనే అండి, తనదే ఆ మిల్లు. అక్కడ పనిచేసేది ఆ ఇద్దరు అమ్మాయిలు చూసారు కదండి. ఆ అమ్మాయి కూడా పనిచేస్తుంది. చాలా ఇక్కడ లేడీస్ చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. చూడండి వాళ్ళు కూడా పట్టించుకోవటానికి వచ్చారు ఆ కపులు. చూసారా ఇద్దరు.
చూసారండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching.